నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాలుగో వార్డు సాలికాలనీ కమిటీ హాల్ నందు నాలుగో వార్డు టీడీపీ కార్యకర్తలు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగో వార్డు కార్యకర్తలు, ఆ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పలువురు కార్యకర్తలు చర్చిస్తూ ఎన్నడూ లేని విధంగా నాలుగవ వార్డు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పరిచిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు జరగబోయే ఎన్నికల్లో అందరూ వెన్నంటి ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించి మరలా వెంకటగిరి టీడీపీ పార్టీ నాయకత్వం రావడానికి కృషి చేస్తామని అన్నారు. అంతేకాకుండా బీసీ చేనేతలకు యాభై సంవత్సరాలకే పెన్షన్లు, వృద్ధాప్య వికలాంగ విడో పెన్షన్లు రెట్టింపు చేయడమే కాకుండా వార్డులో పలుచోట్ల సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, వీధి లైట్లు వంటి మౌలిక వసతులు ఏర్పాటు చేసిన కురుగొండ్ల నాయకత్వాన్నే మరలా కోరుకుంటున్నామని అన్నారు.
నాలుగో వార్డు సాయి కాలనీ ప్రజలమందరం ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమంతా ఇక్కడ సమకూరి మేము ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి అత్యధిక మెజార్టీతో ఆయన్ను గెలిపించుకునే విధంగా ఒక నాయకులు నాయకులు కాకుండా ఒక కార్యకర్తలుగా అందరం కలిసి పనిచేసి ఆయనకు గెలుపు అందించాలని మేము ఇక్కడ సమావేశం పెట్టుకోవడం అనేది ఇక్కడ జరిగింది. మాకు అందరూ కూడా మేము అతనికి అండదండలుగా ఉండి అతనికి మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేము తీర్మానం చేయడం జరిగింది. మాకు ఏ సమస్య ఉన్నా మేము నేరుగా అతని దగ్గరకే పోయి అతని దగ్గరకే మేము సమస్యలు చెప్పుకుంటూ మేము సమస్యలు తీర్చుకుంటున్నాం. కాబట్టి ఇంకా కూడా ఈసారి కూడా భారీ మెజార్టీతో అతన్ని గెలిపించుకొని మా వార్డు అభివృద్ధి పదంలో నడిచే విధంగా మేము చేసుకోవాలని కోరుకుంటూ ఈ తీర్మానం చేయడం జరిగింది. మా వార్డు ప్రజలందరూ కూడా ఈసారి మంచి మెజార్టీతో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారిని గెలిపించుకుంటామని ఈ ఈ సభామూలకంగా ఆయనకు తెలియజేస్తున్నాము.
ఎమ్మెల్యేలు వచ్చారు, కానీ మన వీధికి వచ్చి మన ఇంటికి వచ్చి మనల్ని పలకరించిన ఎమ్మెల్యే అంటూ ఎవరు లేరు. మన ఇంటికి వచ్చి మన వీధికి వచ్చి పలకరించిన ఎమ్మెల్యే ఎవరంటే మన కురుగొండ్ల రామకృష్ణ గారు. మరొకటి ఏంటంటే, ఇది వరకు ఒక రేషన్ కార్డుకి మనం పోవాలంటే అర్జీలు పెట్టాలా, వాడు ఎప్పుడో ఇచ్చినప్పుడు మనం తీసుకునేది. కానీ ఈనాడు మన కురుగొండ్ల రామకృష్ణ గారు అంత అవసరం లేకుండా నేనున్నాను, మీకు రేషన్ కార్డు నేను ఇప్పిస్తానంటూ మనకు ఇప్పిస్తున్నాడు. అంతేకాదు, రెండు వందల పెన్షన్ రెండు వందల రూపాయల నుంచి రెండు వేల వరకు తెచ్చి వృద్ధులకి చేయూతగా ప్రతి ఇంటికి కూడా నేను మీ పెద్ద కొడుకు అన్న నినాదాన్ని ఆయన సార్థకత చేశాడు. తారక రామారావు గారు ఎన్టీఆర్ కాలనీ అంటూ ఒక రేగులు మూడు అంకణాల రేగులు ఇచ్చారు. అదే ఒక దృక్పథంతో మన నారా చంద్రబాబు నాయుడు కూడా మీకు స్థలం ఉంటే నేను రెండున్నర లక్షలు మీకు ఇస్తున్నానని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా రెండున్నర లక్షల రూపాయలు కేటాయించాడు. స్థలము లేనటువంటి వాళ్ళకి సింగిల్ బెడ్రూమ్ అంటూ, నార్మల్ బెడ్రూమ్ అంటూ, డబుల్ బెడ్రూమ్ అంటూ అపార్ట్మెంట్లు మనకి ఇక్కడ ఇస్తున్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రి ఇదివరకు వచ్చిన ముఖ్యమంత్రుల్లో ఎవరు లేరు, రారు కూడా. ఈరోజు ఉన్న మన ఎమ్మెల్యే గారు మనకు ఇన్ని సదుపాయాలు చేస్తున్నారు కాబట్టి ఈ దఫా కూడా మనం మన ఎమ్మెల్యే గారిని మళ్ళీ ఎమ్మెల్యే చేసి నిరూపిద్దాం. అందరికీ నమస్కారం.
నాలుగో వార్డు కార్యకర్త తెలుగుదేశం కార్యకర్తలకి ప్రజలకి నా నమస్కారము. మన నాలుగో వార్డు ఎస్టీ వార్డు అయిన దానివల్ల మన నాలుగో వార్డులో ఇప్పటి వరకు చాలా అభివృద్ధి పనులు చేసినాము. కానీ మన రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేల రూపాయల పింఛన్ చేసి మీకు ఓన్లీ ఇప్పుడు ఎస్టీలకి మళ్ళీ యాభై సంవత్సరాలకి పింఛన్ కొత్తగా పెట్టినారు. అది అది ఒక తొమ్మిది మందికి అది అప్లై చేసినా వచ్చింది. అది కాకుండా ఏంటంటే మన ఎమ్మెల్యే గారు పట్టుదలతో మాకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం మాకు అదృష్టం. మాకు ఎప్పుడు పిలిచినా మా నాలుగో వార్డుకి పలానా అంటే వచ్చి పరకలు ఇచ్చి పరిస్థితులను బట్టి ఇది నేను చేస్తాను, మీకు మీకు ఇబ్బంది లేదు, నేనున్నాను మీకు, మీరు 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 భయపడాల్సిన పని లేదు. అందువల్ల మాకు ధైర్యం చెబుతూ మీకేం కావాల్సిన డైరెక్ట్ నా దగ్గర నా దగ్గరికే రండి, మీరు ఒకరిలో మధ్యలో ఏం వాళ్ళు పెట్టుకోకుండా డైరెక్ట్ నా దగ్గర వచ్చి మీ సమస్యలు చెప్పుకోండి, నేను చేస్తాను అని ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం మాకు అదృష్టము.